కొద్దిగా 2025 రోజు రాత్రి అందాజ 1:30 గంటలకు మన ఫిర్యాది తాళ్లపల్లి నవీన్, ఇతనిది మంచిర్యాల మండలం జెండా వెంకటపూర్ గ్రామం, మంచిర్యాల జిల్లా. ఇతడు వడ్లలోడు డీసీఎం తోటి నిజామాబాద్ నుంచి మందమర్రి వెళ్తూ ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర, గాంధీనగర్ పెట్రోల్ బంక్ దగ్గర ఆగితే, కాలకృత్యాల గురించి ఆగితే ఏంటంటే ఈ నిందితులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఎర్రం సాయి, ఇతనిది పెరకపల్లి రోడ్ Jagtial, నక్క గణేష్ గాంధీనగరు, మరియు ఇంకొక మైనరు జేసీఎల్, వీళ్ళు ముగ్గురు కలిసి ఒక motor cycle, Pulsar motor cycle మీద వచ్చి ఈ ఎవరైతే ఈ డ్రైవర్ నవీన్ను కర్రలతో గాయపరిచి అతని మొబైల్ను 22,000 రూపాయల నగదు అతని దగ్గరికి వెళ్ళి దోచుకుంటారు. ఇది రాబరీ కింద మేము కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాం. ఇందులో Jagtial టౌన్ ఇన్స్పెక్టర్ కరుణాకర్ మరియు పీసీలు Vijender blue coats, Jeevan ID party and Mallesh ID party, వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇమ్మీడియట్ ఆ నిందితుల గురించి గాలించి సీసీ కెమెరాల సహాయంతో వితిన్ 24 అవర్స్లో కూడా ఈ నిందితులను పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఆ నేరానికి ఉపయోగించిన మోటార్ సైకిల్, తర్వాత మొబైలు, తర్వాత 22,000 రూపాయల నగదు ఇంటాక్ట్గా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ నిందితుల మీద అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తున్నాం. వీళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది.
పాత ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
పాత ఏం కేసులు లేవు వీళ్ళు.
Pretty sure that really.